ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ఇరవై తొమ్మిదవ అధ్యాయం. సనాతన విజ్ఞానానికి అధునాతన ప్రమాణాలు. మన ప్రాతస్మరణలో భూమి పట్ల, తద్వారా తక్కిన వస్తు జీవజాలం పట్ల వ్యక్తం చేయబడ్డ భావం ఆధునిక వైజ్ఞానికత భ్రమించినంత పొరపాటు కాదేమోననడానికి చక్కని ప్రయోగాత్మకమైన కొన్ని తార్కాణాలు ఇప్పుడిప్పుడే లభిస్తున్నాయి. స్కాట్లాండ్లో రాళ్ళు బండలతో నిండి వ్యవసాయానికి తగనిదిగా తలచబడ్డ ఫిండ్హార్న్ అన్న ప్రాంతం ఉంది. కొద్ది సంవత్సరాల క్రిందట అక్కడకు మన ప్రాచీన విశ్వదృష్టి పట్ల అభిమానం గల ఒక యువక బృందం తరలివచ్చి స్థిరపడి ఒక చక్కని ప్రయోగం చేసింది. భూమి, రాళ్ళు, మట్టి, నీరు, మొక్కలు, వ్యవసాయపు పనిముట్లు మొదలైనవన్నీ మనం తలిచినట్లు కేవలం జడమైన వస్తువులు కావన్న దృష్టిని వీరు తాత్కాలికంగా అంగీకరించి దానిని ప్రయోగాత్మకంగా పరిశీలించాలన్నది వీరి లక్ష్యం. వీరిలో ప్రతి వారు పై వస్తువులన్నింటి పట్ల అవి సచేతనమన్న భావాన్ని నిలుపుకోవడం అభ్యసిస్తూ వాటిని ప్రేమతో, ఆదరణతో ఉపయోగించారు. సుమారొక దశాబ్దం గడిచేలోగానే ఏ శాస్త్రజ్ఞులు ఎన్నడూ ఊహించని రీతిన అక్కడెన్నో సస్యశ్యామలమైన తోటలను మొలిపించారు. ప్రకృతంతా వారి భావానికి ప్రతిస్పందించింది. అంతర్జాతీయంగా ఎందరో శాస్త్రజ్ఞులు ఆ ప్రదేశానికి వెళ్ళి వారి ప్రయోగ ఫలితాలను చూచి మంత్రముగ్ధులయ్యారు. ఈ సంస్థ వారు తాము సాధించిన ఘనతనంతటినీ ఛాయాచిత్రాల రూపంలో ఒక రమ్యమైన ప్రత్యేక సంచికగా వెలువరించి అందులో ఆ ప్రయోగ ఫలితాలను చూచి అబ్బురపడి అభినందించిన విజ్ఞుల అభిప్రాయాలను కూడా పొందుపరిచారు. దానిని శ్రీ రమణాశ్రమం వారు తమ ఆంగ్ల పక్షపత్రిక అయిన the mountain పాత్లో చక్కగా కొద్ది సంవత్సరాల క్రిందట సమీక్షించారు. మన ప్రాతస్మరణలోని రహస్యాలను తెలుసుకోవాలంటే బహుశా ఆధునికులమైన మన తెలివి ఇంకొంచెం తెల్లారాలేమో. అలానే కేవలం స్పర్శ చేత ఎందరికో రోగాలు తగ్గిస్తున్న ఒక వ్యక్తి యొక్క ప్రభావాన్ని శాస్త్రీయంగా పరిశీలించగోరింది ఒక రసాయనిక శాస్త్ర పరిశోధకురాలైన పాశ్చాత్య మహిళ. కొన్ని విత్తనాలను తీసుకుని వాటిని రెండు భాగాలు చేసి విడిగా నేలపై చల్లింది. ఒక భాగం విత్తనాలకు స్పర్శ మాత్రం చేత రోగాలు తగ్గిస్తున్న వ్యక్తి చేత స్పర్శించబడిన నీరు పోసింది.
మరొక భాగం విత్తనాలకు సామాన్యమైన నీరు పోసింది. చిత్రమేమంటే ఆ విచిత్ర వ్యక్తి తాకిన నీటితో మొలచిన మొక్కలన్నీ చాలా త్వరగా పుష్టిగా పెరిగి రోగాలకు క్రిములకు లొంగని దారుఢ్యం కలిగి ఉన్నాయి. సామాన్యమైన నీటితో పెరిగినవి సామాన్యంగానే ఉన్నాయి. అంటే ఆ విచిత్ర వ్యక్తి యొక్క భావబలం చేత మనం జడమని తలచే నీటిలో నూతన ప్రభావం మేల్కొంటుందన్నమాట. ఈ సత్యం ఎన్నోసార్లు ప్రయోగాత్మకంగా నిరూపించబడినదని ఇంప్రింట్ అనే పత్రికలో ప్రకటించబడింది. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.